ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ హెచ్చరించారు. రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఆటో డ్రైవర్లతో ఎస్ఐ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఆటో డ్రైవర్లకు పలు సూచనలు చేశారు. కోవూరులో రోడ్లు ఇరుకుగా ఉన్నందున జాగ్రత్తగా వాహనాలు నడపాలని, అతివేగం ప్రమాదకరమని తెలిపారు. ట్రాఫిక్ సమస్యను దృష్టిలో ఉంచుకుని ఖచ్చితంగా నిబంధనలను పాటించాలని సూచించారు.
ఒక్కచాటే ఉంటాయని నేను చెప్పను. జనాలు కోరుకుంటారు, ఏడ కాబట్టి ఆడ కావాలని కోరుకుంటారు. కొంచెం అటు ముందు అట్లా ఆపు, ఏమైంది? ఆ కొంచెం లేవన్నా మీ హైజాక్ అయిపోతారా ఏంది? ఈయనే ఏడంటే ఈడ ఆపడమే. ఈడ మంచి ఉంటే ఇక్కడ ముందు చిన్న రోడ్డు మంది రోడ్డు ఆపుతారు, ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది అని చెప్పేసి కంప్లైంట్లు పేపర్లలో రాస్తారు. ఎవరు సమాధానం చెప్పుకోవాలా? మీరు చెప్తారా సమాధానం? వెహికల్స్ వాళ్ళు లేకుండా చేయగలుగుతారు అంతేగా. దాంట్లో ముఖ్యంగా ఆటోలు మీదే సమస్య. మీదేమో జస్ట్ ఒక సెకండే సార్ అని చెప్పేసి ఆపుతారు, వెళ్ళిపోతారు. నమస్తే అండి. ఈరోజు రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా కోవూరు మండలంలో ఉన్నటువంటి ఆటో యూనియన్స్ అందరినీ సమావేశం చేసి ఈరోజు రోడ్డు భద్రత గురించి కొంత అవేర్నెస్ కల్పించడం జరిగింది. ముఖ్యంగా కోవూరు పట్టణంలో ఇరుకు రోడ్లు ఉండటం వల్ల, ట్రాఫిక్ జామ్ అవటం వల్ల యాక్సిడెంట్స్ కూడా జరగటం అనేది ఎక్కువ అవుతుంది. దానివల్ల దీనికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటి ఆటో వాళ్ళు కొందరు ఇర్రెగ్యులర్గా ప్రవర్తించడం వల్ల జరుగుతున్నాయి. అందుకని వాళ్ళగా ఈ వారోత్సవాల్లో భాగంగా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు చేసే తప్పులేంటి, రెక్టిఫై చేసుకోవాలి, ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనే విషయాల గురించి కొంత వాళ్ళకు అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క భద్రతా వారోత్సవాల సందర్భంగా ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారి ఆధ్వర్యంలో, వారి ఆదేశాల మేరకు రోజు నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ ప్రస్తుతానికి ఆటో వాళ్ళకు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతిరోజు ఈ వారోత్సవాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఒక్కొక్క సెక్షన్ వాళ్ళకి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తాము. Thank you.